హాయ్ అండి, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో ఎస్పెషల్లీ ఫర్ స్టూడెంట్స్ అండి. ఎవరైతే masters చేయడానికి America కి వద్దామని అనుకుంటున్నారో, not only America, ఇది నాకు తెలిసి వేరే దేశాలకి వెళ్ళే వాళ్ళకి కూడా వర్తిస్తుంది. సో బట్ నేను షేర్ చేసే సైట్స్ అయితే యూఎస్కి సంబంధించిన సైట్స్ అయితే షేర్ చేస్తున్నాను. బట్ దీంట్లో కొన్ని ఇన్పుట్స్ తీసుకొని మీరు ఒకవేళ వేరే దేశానికి కూడా వెళ్తే maybe you can implement there also. ముఖ్యంగా మీకు టైటిల్ చూసిన తర్వాత అర్థమైపోయింది కదా, అసలు masters చేయడానికి రావాలి అంటే యూనివర్సిటీస్ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి, సో అది ఫేక్ యూనివర్సిటీయా లేకపోతే జెన్యున్ యూనివర్సిటీయా తెలుసుకోవాలి అని అంటే ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. స్టార్ట్ చేసే ముందు మన ఛానల్ని ఇంకెవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ప్లీజ్ వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా షేర్ చేయడం వల్ల వాళ్ళకి ఉపయోగపడుతుందంటే ప్లీజ్ షేర్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ చేసి అడగండి. సో బేసిక్ క్వశ్చన్, నాకు చాలామంది పేరెంట్స్ నా పాత వీడియోస్కి ఇద్దరు ముగ్గురు ఈ రిపీటెడ్ క్వశ్చన్స్ అడిగారు. సో ఎలా అసలు ఫేక్ యూనివర్సిటీస్ని ఎలా కనిపెట్టాలి, జెన్యున్ యూనివర్సిటీస్ని ఎలా కనిపెట్టాలి అనేది ఇన్ డీటెయిల్గా నేను ఈ వీడియోలో మాట్లాడబోతున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ అండి, మనకి నార్మల్గా వెల్ నోన్ యూనివర్సిటీస్ అయితే స్టూడెంట్స్ మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. సో వెల్ నోన్ యూనివర్సిటీస్ ఏముంటాయి అంటే harvarduniversity, Princeton University, Columbia University, University of Pennsylvania, Brown University. So ఇవి కాక హైలీ రిగార్డెడ్ యూనివర్సిటీస్ ఏమైనా ఉన్నాయి అంటే ఎంఐటి, ఇది తెలియని స్టూడెంటే ఉండడు. ఎంఐటి, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ, అలా University of Chicago, University of Michigan, ఇట్లా చాలా ఉన్నాయి. సో ఇలాంటి యూనివర్సిటీస్ అయితే మీకు ఆల్రెడీ తెలిసి ఉంటుంది, ఇవి వినే ఉంటారు. బట్ అపార్ట్ ఫ్రమ్ this అసలు మనం వెళ్ళే యూనివర్సిటీని ఎలా చూస్ చేసుకోవాలి, ఆ యూనివర్సిటీ రియలా ఫేకా అనే దాని గురించి మాట్లాడతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి masters చేయడానికి వస్తున్నప్పుడు దీంట్లో టూ కేటగిరీస్ ఉంటాయి. ఒకటేమో ఎంత డబ్బులైనా పర్లేదు, మంచి యూనివర్సిటీకి ఎన్ని లక్షలైనా పర్లేదు, ఆ యూనివర్సిటీ నుంచి మనం డిగ్రీ తెచ్చుకుంటే మనకి బాగుంటుంది అని అనుకొని ఆలోచించే వాళ్ళు ఒకరైతే, America లో పడాలి, యూనివర్సిటీ ఏదైనా పర్లేదు, తక్కువ ఫీజు ఉండాలి అని ఆలోచించుకునే వాళ్ళు సెకండ్ కేటగిరీ. ఏ కేటగిరీ అయినా నార్మల్గా యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేసుకోవాలి అంటే మీరు చాలా హోంవర్క్ చేయాల్సి ఉంటుంది. పర్టిక్యులర్ యూనివర్సిటీ ఏదైతే మీరు సెలెక్ట్ చేసుకుంటున్నారో దానికి ఫిజికల్ అడ్రస్ ఉందా లేదా, అండ్ లైవ్ చాట్ అవైలబిలిటీ ఉందా లేదా, ఏదైతే స్ట్రీమ్లో ఉన్నారో, ఫర్ ఎగ్జాంపుల్ మీరు కంప్యూటర్స్ ఉన్నారు, లేకపోతే మెకానికల్ ఉన్నారు, ఇంకా సివిల్, ఇలా మీ స్ట్రీమ్కి తగ్గట్టుగా మీరు కాలేజెస్ are యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు దానికి తగ్గట్టుగా దాంట్లో ప్రొఫెసర్స్ ఉన్నారా లేదా, ఆ యూనివర్సిటీ వెబ్సైట్ చెక్ చేయండి. And also you have an option where you can chat, live chat చేయొచ్చు, వీడియో చాట్ చేయొచ్చు. అండ్ ఆల్సో ఆ కాలేజ్లో చెప్పే ప్రొఫెసర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ డిజిగ్నేషన్స్ కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. నార్మల్ చదువులు చదివి ఏదో మీకు చెప్తున్నారా ఆ యూనివర్సిటీస్లో, లేకపోతే వాళ్ళకి నిజంగానే వాళ్ళు రియల్ ప్రొఫెసర్సా, వాళ్ళ డిజిగ్నేషన్స్ ఏంటి, వాళ్ళు పిహెచ్డి చేశారా అనేది మీరు చెక్ చేసుకోవచ్చు. లేదు వాళ్ళ డిజిగ్నేషన్స్ మీరు ఎలానైనా ఫైండ్ అవుట్ చేయొచ్చు, వాళ్ళ ఇన్ఫర్మేషన్ అక్కడ ఉన్నా కూడా. లేదు మీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ అక్కడ ఉంటే మీరు అది తీసుకొని మీరు లింక్డ్ఇన్లో ట్రై చేయొచ్చు. ఆ ప్రొఫెసర్ నిజంగానే జెన్యునా ఫేక్ అనేది మీరు ఆయన ప్రొఫైల్ తీసుకుపోయి లింక్డ్ఇన్లో చూడొచ్చు. And at the same time యూనివర్సిటీస్లో కూడా మీరు ప్రొఫెసర్ వాళ్ళ డిజిగ్నేషన్స్, వాళ్ళు ఏం చదువుకున్నారు అనే వాటిని కూడా మీరు పలానా వెబ్సైట్ అంటే ఆ యూనివర్సిటీ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఇవి కాకుండా మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మంచి రికగ్నైజ్డ్ యూనివర్సిటీ. సరే, మనకి ఎంఐటి వాటిలో అలా కాకపోయినా కూడా నార్మల్ యూనివర్సిటీస్లో కూడా రికగ్నైజ్డ్ యూనివర్సిటీయా కాదా అనేది చెక్ చేసుకోవాలి అంటే ఈ టూ వెబ్సైట్స్ అండి. ఒకటేమో U S Department of Education website, ఇంకోటి సిహెచ్ఈఏ వెబ్సైట్. ఇది కౌన్సిల్ ఫర్ హయ్యర్ ఎడ్యుకేషన్. అంటే ఈ రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ ఏనా కాదా అనేది మీరు ఈ వెబ్సైట్స్లో చెక్ చేసుకోవచ్చు అన్నట్టు.
ఇవే కాకుండా please make a check list official website అంటే అది జెన్యున్ యూనివర్సిటీయా కాదా, వెల్ మెయింటైన్ వెబ్సైట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవచ్చు. ఆన్లైన్ సెర్చ్ చేయొచ్చు. ఇన్వెస్టిగేట్ ఫ్యాకల్టీ అంటే దాంట్లో ఉన్న ప్రొఫెసర్స్ని చెక్ చేయొచ్చు. ఫ్యాకల్టీ మెంబర్స్ని వాళ్ళ క్వాలిఫికేషన్స్ ఏంటనేది ఆ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. ఫిజికల్ ప్రెజెన్స్ అంటే దానికి అడ్రస్ ఉందా లేదా అదొకసారి మీరు చూసుకోవాలి. కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే phone numbers and email address చూడాలి. రెడ్ ఫ్లాగ్ రెడ్ ఫ్లాగ్ అంటే తక్కువ ప్రైజెస్కే మీరు మీకు ఫీ ఉంటుంది అని చెప్పడం. అండ్ ప్రెషర్ టాక్టిక్స్ అంటే తొందరగా మీరు పే చేసేయాలి ఫీజు, లేకపోతే మీకు సీట్ ఉండదు అని చెప్పుడు. సో అందుకే ఇంతకుముందు స్లైడ్లో షేర్ చేసిన అఫీషియల్ వెబ్సైట్స్లో మీకు అంత ఇన్ఫర్మేషన్ ఆల్మోస్ట్ దొరికిపోతుంది. సో అలాంటి వెబ్సైట్స్ చూసుకోవాలి.
అంటే సస్పీషియస్ నేమ్స్ అంటే కొంచెం టిపికల్ నేమ్స్ ఉంటాయి కొన్నిటికి. ఎలా అంటే క్యాచీ వర్డ్స్ పెట్టేటట్టు అలా యూనివర్సిటీస్ ఉంటాయి, వాటికి ఫిజికల్ అడ్రస్ ఉండదు. అండ్ చాలా మార్కెటింగ్ చేస్తూ ఉంటారు పలానా యూనివర్సిటీస్. ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని కొన్ని యూనివర్సి కొన్ని కొన్ని యూనివర్సిటీస్ అయితే చాలా మార్కెటింగ్ చేస్తూ ఉంటారు. ఏ యూనివర్సిటీ అలా మార్కెటింగ్ చేయదు. మీరు ఏదైనా ఆన్లైన్, ఎవ్రీథింగ్ is online ఇక్కడ. సో ఆన్లైన్లో మీకు రెస్పాండ్ అవుతున్నారా లేదా అనేది చూసుకోండి. కానీ ఇలా మార్కెటింగ్ చేసే వాళ్ళని మీరు అస్సలే నమ్మొద్దు. ఫిజికల్ అడ్రస్ లేకపోతే ఇంక అస్సలే నమ్మొద్దు. Too good to be true అని అంటారు కదా, అట్లా బాగా మీకు నమ్మించి మీతో స్వీట్గా ఉన్నా కూడా మీరు నమ్మొద్దు. ఓన్లీ సొల్యూషన్ ఏంటి అని అంటే నేను చెప్పిన వెబ్సైట్స్లో మీరు చెక్ చేసుకోండి. At the same time physical address check చేసుకోండి అండ్ ఆల్సో ప్రొఫెసర్స్ని చెక్ చేసుకోండి. వాళ్ళ డిజిగ్నేషన్స్ క్రాస్ కూడా మీరు లింక్డ్ఇన్లో చెక్ చేసుకోవచ్చు. అండ్ ఒక్కొక్క కోర్స్కి తగ్గట్టుగా మీకు కాలేజెస్ అంటూ ఉంటాయండి. మీరు ఆ వెబ్సైట్లో చూసుకోవచ్చు. మీరు ఒకవేళ ఏ స్ట్రీమ్ అంటే మీరు కంప్యూటర్ సైన్స్ అయితే కంప్యూటర్ సైన్స్లోనే మాస్టర్ చేయాలి అని అనుకున్నప్పుడు దానికి సంబంధించిన వెబ్స్ యూనివర్సిటీస్ ఏంటి అనేవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. Apart from this visa ratings అంటే బాగా ఈ యూనివర్సిటీకి వెళ్తే ఈ యూనివర్సిటీలో మనకు ఒకవేళ అప్లికేషన్ మనకి సీట్ దొరికితే ఈజీగా మనకి స్టాంపింగ్ పడిపోతుంది, ఏ ప్రాబ్లం ఉండదు అనేవి కొన్ని రికగ్నైజ్డ్ యూనివర్సిటీస్ ఉంటాయి. అవి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. అండ్ ఈ యూనివర్సిటీస్ని సెలెక్ట్ చేసుకున్నప్పుడు కూడా మీరు ప్రోగ్రామ్స్ అంటే కొన్ని కొన్ని యూనివర్సిటీస్లో ఎలా ఉంటుందంటే దాంట్లోనే మీరు ఇంటర్న్షిప్ చేసేలాగా మంచి యూనివర్సిటీస్లో ఎలా ఉంటుంది అంటే మీరు ఇంటర్న్షిప్ చేసుకోవచ్చు, అది మీకు యాడెడ్ అడ్వాంటేజ్ అవుతుంది. మీరు ఫ్యూచర్లో మీరు జాబ్ చేయాలనుకున్నా కూడా ఈ ఇంటర్న్షిప్ మీరు రెజ్యూమేలో యాడ్ చేయడం వల్ల మీకు ప్రొఫైల్కి ప్లస్ పాయింట్ అవుతుంది. ఏం ఇన్ రియల్ ఇంటరాక్షన్ అవ్వకుండా, ఫిజికల్ అడ్రస్ లేకుండా ముందుగానే మిమ్మల్ని పేమెంట్ చేయమని, మిమ్మల్ని మనీ పే చేయాలి అనే వాటికి మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇలాంటివే ఫేక్ యూనివర్సిటీస్లో విట్నెస్ చేయ ఇలాంటివే జరుగుతూ ఉంటాయి ఈ ఫేక్ యూనివర్సిటీస్లో. తొందరగా ఆహా దొరికారా మనం వెంటనే వీళ్ళని వలలేయాలి అన్నట్టుగా మీరు వన్స్ రీసెర్చ్ స్టార్ట్ చేసినప్పుడు ఎవరిదైనా ఇన్ఫర్మేషన్ అలా దొరకగానే వెంటనే మీరు ఓకే మీ సీట్ కన్ఫర్మ్ అయింది, లేకపోతే మీరు ఇంత అమౌంట్ పే చేయాలి అనేది బాగా ఇబ్బంది పెడుతూ ఉంటారు. సో ఎట్ that point మీరు చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరేం చెక్ చేసుకోకుండా, ఈ సైట్స్ చెక్ చేసుకోకుండా, ప్రొఫెసర్స్ని చెక్ చేసుకోకుండా, ఈ ఇంటర్న్షిప్ ప్రోగ్రామ్స్ చెక్ చేసుకోకుండా అనవసరంగా డైరెక్ట్గా వెళ్ళి ఈ ఫిజికల్ అడ్రస్ లేని వాటికి అలా వెళ్ళి పేమెంట్ అయితే చేయొద్దు. ఒక్కసారి మన చేతిలో డబ్బులు పడ్డాయి అంటే అంతే సంగతి, ఇక మర్చిపోవాల్సిందే. సో అవి ఫేస్ అవ్వకుండా ఈ జాగ్రత్తలు అయితే తీసుకోండి. ఈ లొకేషన్స్లో కొన్ని యూనివర్సిటీస్లో మన వాళ్ళు చదివితే కొన్ని గ్రూప్స్ కూడా ఉంటాయి. Also cross check with the groups, అంటే ఫేస్బుక్లో కొన్ని గ్రూప్స్ ఉంటాయి, ట్విట్టర్లో గ్రూప్స్ ఉంటాయి. దాంట్లో ఒకవేళ మీ వాళ్ళు ఎవరైనా మన ఇండియన్స్ అయినా ఎవరైనా ఆ పలానా యూనివర్సిటీస్లో చదివితే మీరు కూడా అదే యూనివర్సిటీకి వెళ్ళాలి అని అనుకుంటే ప్లీజ్ క్రాస్ చెక్ ఎలా ఉంది ఏంటి అనేది, అంటే ఇంకేమైనా చేంజ్ అయిందా, ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది అనేది ఒకసారి మీరు క్రాస్ చెక్ చేసుకున్న తర్వాత మీ అడ్మిషన్ని కన్ఫర్మ్ చేసుకోండి. సో అదండి, I'm ending this vlog here. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ ఇది ఒకరికి షేర్ చేయడం వల్ల ఉపయోగపడుతుందంటే please share it. And if you have any questions, ఈ వీడియోకి సంబంధించి ఏమైనా క్వశ్చన్స్ ఉంటే నన్ను కామెంట్ ద్వారా అడగండి. Thanks for watching. Thank you so much.